భయ్యా నమస్తే. నమస్తే అంటేనా?
చెప్పానా?
ఏం పేరు?
నా పేరు పక్రియప్ప. పక్రియప్ప.
ఫకీరప్ప. ఏం చేస్తుంటావు నువ్వు?
ఆటో నడిపిస్తా.
ఎన్ని సంవత్సరాల నుంచి?
నాకు 8 సంవత్సరాలు.
ఇదేనా నీ ఆటో?
అవు.
ఏ ఊరు అన్న ఇది?
ఇది అక్కంపల్లి.
అక్కంపల్లి. అంటే ఏ మండలం కిందకి వస్తుంది?
యాలల్.
అంటే చేవెళ్ళ పార్లమెంట్ కిందకే. నీకు ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ వస్తుంది, ఐడియా ఉందా?
అవును.
ఐడియా ఉంది. ఎవరెవరు ఉన్నారు పార్టీ? బీఆర్ఎస్ నుంచి ఎవరున్నారు?
బీఆర్ఎస్ నుంచి ఆయన కొత్త టీఆర్ఎస్ ఈటల రెడ్డి ఆయన అడుగుదురు.
తెలియదు నీకు. కాంగ్రెస్ నుంచి?
కాంగ్రెస్ నుంచి ఇతన్ని పోయినసారి ఉండేది టీఆర్ఎస్, అతని పేరు ఏం పేరు ఉందప్ప.
ఆయన పేరు కూడా నీకు తెలియదు. ఎప్పుడు రాడా ఇటు? వామ్మో, మీ ఎంపీ ఎప్పుడు రాడు?
గెలిస్తే అక్కనే పోతాడు, అక్కనే పోతాడు, ఇక్కడ రాడయ్యా.
గెలిస్తే ఇటు రాడు ఇక. మీరు ఓటు వేసేది మీరు పట్టించుకోపోక కదా, వాళ్ళు సంపాదించుకుంటారు ఫుల్గా.
సంపాదించుకోడు. రోహిత్ రెడ్డి చేస్తాను చేసి ఏం చేసి ఇంతకుముందు గిట్లే ఉండదు, ఈడు గట్లే చేస్తాడు ఇతని.
రోహిత్ రెడ్డి. ఇప్పుడు మీ ఎంపీ ఎవరో నీకు తెలియదు. కాంగ్రెస్ నుంచి ఎవరు నిలబడ్డారో తెలియదు. బీజేపీ నుంచి ఎవరు ఉన్నారో తెలుసా?
బీజేపీ నుంచి కొండ
ఆయన పేరు అయితే తెలుస్తుందిగా అందరికీ.
ఆయనకే వెళ్ళి పోటు, బీజేపీకి వెళ్ళి చేస్తాడేమో పనులు
ఎందుకు? కొండ విశ్వేశ్వరరెడ్డి. కొండ విశ్వేశ్వరరెడ్డి మంచిగా చేస్తాడా?
చేస్తాడు.
వ్యక్తిగతంగా ఎలాంటి?
పల్లెటూరులోకి వస్తాడు అతని, చేస్తాడు ఆయన.
వ్యక్తిగతంగా ఎలాంటోడే?
మంచివాడే అన్న,
మంచోడేనా? వస్తాడు ఎప్పుడన్నా ఇక్కడికి?
వస్తాడు. మొన్న బషీరాబాద్ వచ్చిండు లోకల్.
బషీరాబాద్ వచ్చిండు. మీ ఎంపీ ఎవరో చెప్పన్నా? రంజిత్ రెడ్డి.
రంజిత్ రెడ్డి కాంగ్రెస్లోకి వచ్చి మొన్న టీఆర్ఎస్లోకి వెళ్ళి ఇందులోకి వచ్చిండు.
బీఆర్ఎస్లోకి వెళ్ళి దిల్లకి వచ్చిండు.
అందరు ఇందులోకి వస్తాడు కాంగ్రెస్లోకి ఇప్పుడు.
నీకు ఆయన పేరు ఐడియా లేదు
నాకు ఏ ఆట మీద ఉంటాము ఏం బట్టి
అంతే. సరే, ఇప్పుడు ఎట్లా ఉంది? ఇప్పుడు 10 సంవత్సరాలు ఏమో కేసీఆర్ పాలన చూసినావు, ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలన నడుస్తా ఉంది.
రేవంత్ రెడ్డి ఇప్పుడు ఇక్కడ అయితే చూడు పనులు అవుతాయి అవుతాయి.
రేవంత్ రెడ్డి పనులు అయితే
కేసీఆర్ ఏం చేసిండంటే వాళ్ళు ఏరియా చేసుకోడు,
వాళ్ళ ఏరియా చేసుకున్నాడు.
సిద్దిపేట సైడ్ మంచిగానే.
ఆహా, అచ్చా. ఇప్పుడు రేవంత్ రెడ్డి మీ కొడంగల్ ఇటు దగ్గర.
కొడంగల్లో ఇప్పుడు నిధులు వస్తున్నాయి కదా, ఇక్కడ కావచ్చు అని మాకు ఆలోచన.
కొడంగల్కి మీకేం సంబంధం? మీరు వేరే దగ్గరనే ఉంది.
ఇక్కడ దగ్గర మాకు 10 కిలోమీటర్, 10 కిలోమీటర్
సరే, ఇప్పుడు రేవంత్ రెడ్డి 6 గ్యారంటీలు పెట్టిండు, అందులో ఒకటి ఫ్రీ బస్ చేసిండు.
బస్సు పెట్టిండు.
మరి మీ ఆటోలు అంతా లాస్ అయినాయి అంటారు కదా?
ఆ వాటర్ లాస్ ఉంది.
లాస్ ఉన్నాయా? అప్పుడు ఎంత సంపాదించేది?
అప్పుడు రోజు 1000 వస్తున్నాయి మాకు.
అప్పుడు రోజు 1000, ఇప్పుడు
ఇప్పుడు ఎంత ఒక 400 500.
400-500. బస్ వచ్చుతో తలకి ఎక్కి వెళ్ళిపోతున్నారు ఫ్రీ అని.
ఏడ ఎక్కుతలేరు అడవిలో.
అడవులు ఎక్కుతలేరు.
ఈ పిరి అన్నప్పుడు మనమైన పోతాం కదా, అట్లయింది.
సో మొత్తానికైతే ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎట్లా ఉంది? ఓకేనా?
రేవంత్ రెడ్డి మంచిది.
మంచిగానే ఉంది. సరే,
ఇప్పుడు 2 లక్షలు రుణమాఫీ చేస్తాడు కదా, ఇది అయినాక
అప్పుడు ఇప్పుడు 9వ తారీఖు నాడు చెప్తా అన్నాడు, ఇంకా కాలేదు.
చేస్తా అన్నాడు. చేస్తాడా? కాలేదు.
సరే, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ అంటే మన దేశానికి ప్రైమ్ మినిస్టర్ ఎలక్షన్ ఇది. నరేంద్ర మోడీ ఉంటే బెటరా, రాహుల్ గాంధీ ఉంటే బెటరా?
నరేంద్ర మోడీ రావాలి ఇప్పుడు, బాగుంటుంది.
నరేంద్ర మోడీ. ఎందుకు రాహుల్ గాంధీ ఎందుకు
వీళ్ళు ఏడ చేయరు పనులు.
పని చేయరు? పాపం ఆయన కూడా కష్టపడతాను కదా, జోడో యాత్ర అని తిరుగుతాను పాదే
చేస్తాడు ఆయనకి. ఇప్పుడు ఎలక్షన్ కూడా వచ్చిండు, తర్వాత వస్తాడా?
అంతే.
రాడు.
నరేంద్ర మోడీ ఉండాలంటావు.
ఆయన ఉండాలి పెద్ద మనిషి.
Thank you.